గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది గాయత్రిదేవి నమ మహా సరస్వతి నమ మాతాపుతృవ్యమహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం పన్నెండో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో పద్దెనిమిదో తారీఖున శనివారం రోజున శని త్రజ్యోతిషి వచ్చింది దీన్నే ప్రదోషకాల శని త్రజ్యోతిషి అంటారు చాలా విశేషం ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారికి ధనుసు రాశి వారికి కుంభ మీన మేషరాశి వారికి కూడా అష్టమశని అర్ధాష్టమ శని ఏలినాడు శని నడుస్తూ ఉన్నాయి అలాగే ఎవరికైనా సరే జాతకంలో శని మహర్దశ నడుస్తున్నా లేదా శని యోగించకపోయినా ఇబ్బంది పడేవారు కూడా చాలామంది ఉండి ఉంటారు ఇలాంటి వారందరికీ కూడా ఆ రోజున ఎవరైతే ఈ శనీశ్వరుని ఆరాధన చేస్తారో వాళ్ళందరికీ ఆ శని దోషం దొరికి విశేషంగా అనుకూలత కలుగుతుంది అయితే ఈ సందర్భంగా మా పీఠంలో ఆ రోజున సంపూర్ణ శనైశ్చర్ గ్రహ దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతోంది అంటే ఏమిటంటే బుద్ధుని నుంచి కూడా ఉదయం నుంచి కొంతమంది బ్రాహ్మలు ఈ శనికి సంబంధించినటువంటి ఈ యొక్క మండపాన్ని తెల్ల మండపాన్ని వేసి అందులో శనిశ్వరుని ఆవాహన చేసి ఆరాధన చేసి మండపారాధన చేసి శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేసి అలాగే శనికి తైలాభిషేకాన్ని చేసి తిల తర్పణాలు చేసి అలాగే ఈ శనికి సంబంధించినటువంటి మూలమంత్రంతో విశేషంగా హోమం చేసి మృత్యుంజయ హోమము అలాగే నవగ్రహ హోమము మన్య సూక్త హోమము సుదర్శన హోమము ఇలాంటివన్నీ కూడా నిర్వర్తింపచేసి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేయడం జరుగుతుందన్నమాట అలాగే అదే రోజున శని శంగనాపూర్ణం ఒకటి తర్వాత ఏమో మనకి మందపల్లిలో ఒకటి కొంతమంది బ్రాహ్మణులు పంపించి మీ గోత్తనామాలతోటి అక్కడ కూడా అభిషేకం చేయించడం జరుగుతుంది ఈ రకంగా ఆ రోజున సంపూర్ణ శనిచ దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా సింహ ధనుస్సు కుంభ మీన మేషరాశి వారు అలాగే జాతకంలో శని లేని వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనొచ్చు మీ గోత్రనామాలు మాకు తెలియజేయచ్చు కాబట్టి మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ కార్యక్రమాన్ని నిర్వర్తింపజేస్తామని తెలియజేస్తూ మీ అడ్రస్ కూడా ఇంటి అడ్రస్ కూడా వాట్సాప్ పెట్టండి లేదా మీరు ఫోన్ చేయండి ఫోన్ చేసినా సరే మేము రాసుకుంటాం లేదా మీరు వాట్సాప్లో గోత్రాలు పేర్లు అడ్రస్ పెట్టినా కూడా మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలు నిర్వర్తింప చేయడం జరుగుతుంది కాబట్టి అయితే దీనికి అయ్యే రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనండి చాలా విశేషం అస్తమాటు రాదు ఇలాంటి అవకాశం ఇక రెండోది ధరత్రజ్యోతిషి అదే రోజున అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున శనివారం ధనత్రయోదిశి కూడా చాలామంది ఏంటంటే కనుక ఈ రోజున ఉదయం కానీ సాయంకాలం కానీ లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటారు చేసుకోవడం వల్ల విపరీతంగా ఐశ్వర్యం పడుతుంది రెండోది డబ్బు నిలబడుతుంది కాబట్టి చాలామంది ఈ యొక్క లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటూ ఉంటారు అయితే సాధారణంగా పూజ ఎలా చేసుకోవాలో తెలియకపోయినా మీకు బ్రాహ్మలు దొరకకపోయినా ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఇబ్బంది పడకుండా ఈ ధనత్రయోదిశి రోజున లక్ష్మీ కుబేర పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు చేసినట్లయితే మీకు ఈ యొక్క ఇయో లక్ష్మీకుమే పూజ వస్తుంది చక్కగా ఆ వీడియో చూస్తూ మీరు ఆ పూజ చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక ధనుసు రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక పెద్ద విశేషంగా అనుకూలంగా కనపడటం లేదు ఏది ఏమైనా చాలా జాగ్రత్తగా ఉండాలి కొంతమంది మోసం చేసేవాళ్ళు ఉంటారు పైకి మంచివాళ్ళుగా నడుస్తారు కానీ మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి ముఖ్యంగా స్త్రీలు కాలేజీ విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతుంది అలాగే వివాహేతర సంబంధాలు జోలికి కానీ ప్రేమ వ్యామోహాలు కానీ ప్రేమ కలాపాలు కానీ శారీరక కోరికల కోసం కానీ వ్యవహారం చేసినట్లయితే కనుక సమస్యలు కొట్టు తెచ్చుకునే అవకాశం కనపడుతుంది కాబట్టి వాటికి చాలా దూరంగా ఉండాలి అలాగే అక్రమ మార్గంలో డబ్బులు అనుకున్న షేర్లు బెట్టింగ్లు స్కాములు జోలికి వెళ్ళినా ఎక్కువ ధన నష్టాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త ఏదైనా వస్తువులు కొనేటప్పుడు వాహనాలు కొనేటప్పుడు భూములు గృహాలు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి లేదా మధ్యవర్తులను నమ్మి మోసపోయే ఉన్నాయి లేదా తప్పుడు ఇన్వెస్ట్మెంట్లు చేసే అవకాశాలు ఉన్నాయి లేదా ఫేక్ డాక్యుమెంట్స్ సంబంధించినటువంటి ప్రాపర్టీస్ కొనే అవకాశాలు కనపడుతున్నాయి లిటికేషన్తో కూడుకున్నటువంటి డాక్యుమెంట్స్ వ్యవహారాల వల్ల ఇబ్బందులు కనబడుతున్నాయి కాబట్టి క్రయ విక్రయాలలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవడం మంచిది కుదిరితే వాయిదా వేసుకోవడం ఇంకా మంచిది అలాగే ఎవరితోనైనా సరే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి ఎవరికైనా మాటిచ్చేయడం కానీ వాగ్దానాలు చేసేయడం కానీ చేసేసేయడం అన్నట్లయితే కనుక భవిష్యత్తులో ఇబ్బంది పడతారు అలాగే ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు దురుసుగా మాట్లాడడం కానీ కోపంగా మాట్లాడడం కానీ కో గొడవలు పెట్టుకోవడం కానీ మంచిది కాదు కాబట్టి జాగ్రత్త ఎవరితోటైనా సరే వాళ్ళని కోపడిన నిందించినా విమర్శించినా తర్వాత మీ మనసులో మీరే బాధపడతారు వాడిని ఎందుకు అలా అనరా బాబు వాళ్ళతో ఎందుకు అలా బిహేవ్ చేశారని కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి వ్యక్తితో వ్యవహరించండి ముఖ్యంగా మీరు బాగా ప్రేమించే వాళ్ళతోటి స్నేహితులతోటి కుటుంబ సభ్యులతోటి భార్య భర్తల మధ్య అలాగే అన్నదమ్ములతోటి అక్క చెల్లెళ్లతోటి అలాగే ప్రేమికుల మధ్య కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం గొడవలు పెరిగిపోయే అవకాశం కనపడుతుంది జాగ్రత్త వ్యాపారాల్లో విపరీతమైన ఒడిదురుకులు ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి వ్యవహారాలు ఏది ముందరకు సాగేలా కనపడటం లేదు ఆలస్యంగా జరుగుతాయి ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఆలస్యంగా ఎదరిక వెళ్తాయి అనారోగ్య సమస్యల ప్రభావం బాగా పడుతుంది శ్రమకు తగ్గ ఫలితం లేకపోవడము వ్యాపారాల్లో చికాకులు బాగా పెరిగిపోవడము ఎంత కష్టపడినా అనుకున్నంత గ్రోత్ రాకపోవడము ఉద్యోగాల్లో విపరీతమైన పరిభారం పెరగడం జరిగే అవకాశం కనపడుతోంది లేనిపోని అప్పులు లేనిపోని రుణాలు చేయడం లేదా క్రెడిట్ కార్డులు వాడేయడం ఈఎంఐలు కట్టలేనటువంటి పరిస్థితులు లేదా గతంలో చేసిన రుణాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడాలు ఇలాంటి ప్రభావాలు బాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతోంది అలాగే మానసిక పరంగా కూడా ఆలోచనలు నిలకడగా లేకపోవడం ఏదో ఏదో ఆలోచించేయడం ఏదో ఏదో నిర్ణయాలు తీసుకోవడం తప్పుడు నిర్ణయాలు తీసేసుకోవడం ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఆలోచన విషయంలో జాగ్రత్త తీసుకోండి ఇక ధన సంబంధమైన విషయాల్లో కానీ వ్యవహార విషయాల్లో కానీ ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి కుటుంబపరమైనటువంటి అనారోగ్య సమస్యలు వేధిస్తాయి శారీరక పరమైనటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతుంది జాగ్రత్త ఇక ఇంటర్వ్యూలో పాల్గొనేటప్పుడు కొంచెం ధైర్యంగా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి పాజిటివ్గా ఉండండి నాకేమో రాదేమో ఉద్యోగం నేను సరిగ్గా మాట్లాడలేనేమో సరిగ్గా ఇంటర్వ్యూ చేయలేనేమో అనేటటువంటి అపనమ్మకంతో ఇంటర్వ్యూలకు వెళ్ళకండి ధైర్యంగా వెళ్ళండి భగవంతుని నమ్ముకోండి ఇక మంచివారిని అపార్థం చేసుకోవడం వల్ల నష్టాలు ఉన్నాయి కాబట్టి ఎవరు పడితే వాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడకండి అలాగే మాట్లాడేటప్పుడు వల్ల ఆచితూచి మాట్లాడండి చెడుగా మాత్రం మాట్లాడకండి గొడవలు కనపడుతున్నాయి ఇక ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇబ్బందులు దూర ప్రయాణాల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి అనుకోని ఖర్చుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి గతంలో చేసిన రుణాల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి ఆస్తి వివాదాల వల్ల సమస్యలు కనపడుతున్నాయి ఎన్ఆర్ఐలకు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగ సమస్యలు ఆర్థిక ఇబ్బందులు కనపడుతున్నాయి అక్కడ ఉండే వ్యక్తులతో కూడా ఘర్షణలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే ఇష్టమైన వాళ్ళతో వివాహం చేసుకుందాం అనుకున్న అయిపోవడము కుదరకపోవడము ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడం లాంటివి కనపడుతున్నాయి వివాహం విషయంలో కూడా సంబంధాలు నెలగడం సరైనటువంటి ఎదరికి వెళ్ళ వెళ్ళలేకపోవడం కనపడుతున్నాయి ఒక్కసారి జాతకంలో కూడా వివాహ యోగాలు వచ్చే చూసుకోవడం మంచిది ఇక సంతానం విషయంలో కూడా సంతానం వల్ల సమస్యలు రావడం పిల్లలు ఏదో ఒక తప్పు చేయడం ఏదో ఖర్చులు పెట్టడం వాళ్ళ వల్ల సమస్యలు మీకు కొని తెచ్చుకోవడం వాళ్ళు సమస్యలు మీ మీద పెట్టడం మీరు బాధ్యతగా వ్యవహరించడం వాటి వల్ల డబ్బులు ఖర్చు అవడం మనశ్శాంతి లేకపోవడం లాంటివి కనపడుతున్నాయి లేదా పిల్లలకు సంబంధించిన ప్రేమ వ్యవహారాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయని చెప్పచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అలాగే ప్రేమికుల మధ్య కూడా మనస్పర్ధలు దూరం జరిగే అవకాశం కనపడుతుంది క్రమశిక్షణ లేకపోవడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి క్రమశిక్షణగా అనుకున్న పనులు సమయాన్ని పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఇక భార్యాభర్తల మధ్య కూడా ఇంట్లో సమస్యలు పెరిగిపోవడం మనస్పర్ధలు కనపడుతున్నాయి గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవడము వాహన ప్రమాదాలు తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టము మద్యపాన ధోమన వ్యసన పనులకి ప్రమాదాలు కనపడుతున్నాయి విలువైన వస్తువులు కానీ ఆభరణాలు కానీ యంత్ర పరికరాలు కానీ పోగొట్టుకోవడం కానీ చెడిపోవడం కానీ వాటి వల్ల ఖర్చులు కానీ ఎక్కువగా కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఇక విద్యార్థిని విద్యార్థులు కూడా అనవసరమైనటువంటి వ్యక్తులతోటి వ్యామోహాలు పెంచుకోవడము సెల్ఫోన్ వ్యామోహాలు పెంచుకోవడం వల్ల చదువు పాడవడము మీరు అనుకున్నటువంటి టెక్నికల్ టెక్నాలజీ పరంగా ఆలోచన విధానం ఎవరికి వెళ్ళేటటువంటి ప్రయత్నంలో కొంచెం ఆలస్యము జరిగే అవకాశం కనబడుతుంది ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి పదవులు పోయే అవకాశాలు ఉద్యోగాలు పోయే అవకాశాలున్నాయి జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ ఉద్యోగాలు చేసేవారికి కార్యాలయాల్లో పని ఒత్తిడి బాగా పెరుగుతుంది స్ట్రెస్ బాగా ఉంటుంది జాగ్రత్త ఇక స్త్రీలకి భర్తతో ఇబ్బందులు మనసులో బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియకపోవడము విరక్త ఆలోచనలు పెరిగిపోయే అవకాశాలు అనారోగ్య సమస్యలు ఉన్నాయి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి వ్యాపారస్తులు వ్యాపారపరంగా చికాకులు ఎక్కువగా కనపడుతున్నాయి అనుకున్నంత గ్రోత్ కనపట్టలేదు అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతూ ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ఎదురు వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింప చేసే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అనుమానాలన్నీ మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రంగం కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసే అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాత పిశాచాతి గాలు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతోటి యంత్రాలకు పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి